గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి విశేషమైన శుభం జరుగుతుందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మచంద్రుడు, భాగ్య గురువు, షష్ఠంలో రవి, బుధ, శనులు. అద్భుతమైన కాలం కొనసాగుతోంది. గతం కంటే మేలుగా ఉంటుంది. మీరు కోరుకున్న విధంగానే శుభ ఫలితాలుంటాయి. దైవ బలం ముందుకు నడిపిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు మంచి గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. ఆశించిన విజయం లభిస్తుంది. జీవితానికి అవసరమైన ఒక ముఖ్యమైన సంఘటన ఈ వారంలో జరుగుతుంది. తద్వారా కొన్ని ఫలితాల్లో మార్పు వస్తుంది. అది మంచికి దారితీస్తుంది. నిరంతర సాధనతో మీ కృషిని కొనసాగించడం ద్వారా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది, మేలు జరుగుతుంది. వ్యాపారంలో సృజనాత్మకతను ప్రదర్శించే అవకాశం ఉన్నది. ఒక సమస్య పరిష్కార దిశగా అడుగులు వేస్తుంది. ఒక సమస్య ఈ వారంలో పరిష్కారం అవుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నాలు చేయండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అనేక విధాలుగా అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలము. వివాదాలకు అవకాశం కల్పించకుండా అధిక శాంతంగా ఉండటం మంచిది. అధికంగా శాంతంగా ఉంటే బుద్ధి పనిచేస్తుంది. సున్నితంగా మాట్లాడే అవకాశం కలుగుతుంది. వినమ్రతతో ముందుకు సాగండి. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
కన్యారాశి వారు కనకధారాస్తవం చదువుకుంటూ లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
గురుగారు, ఏవేవి దానం చేయాలంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.